Ready action one two.
నా పేరు వివరం గోవిందయ్య, పార్లమెంట్ పంచాయతీ అర్జునవాడికి సంబంధించిన వాడిని. నేను తెలుగుదేశం పార్టీలో ఎంపీపీగా జడ్పీటీసీగా చేశాను. నాకు పొలం ఉంది. పొలం మేము యాభై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. యాభై సంవత్సరాలు చేసుకుంటే గత సంవత్సరం నుంచి ఒక సోదరి గారి అబ్బాయి ఈ పొలం నాదని చెప్పి నా మీద దౌర్జన్యం చేస్తా, ఏదో ఇష్టవర్ధన్ అనే సోదరి అనే అతని అబ్బాయి నాది పొలం అని చెప్పి సంవత్సరం నుంచి చాలా అనేక రకాల ఇబ్బందులు పెడతా కంప్లైంట్ ఇస్తా ఉన్నాడు. కానీ ఆఫీసులో అందరూ రిజెక్ట్ చేసింది ఇది కాదు అతని అని చెప్పి చెప్తున్నా కూడా ఈ రోజు ఉదయాన్నే మేము వ్యవసాయం చేస్తాం దున్నడానికి నేను మా నా కుమారుడు వెంకటశాసి ఎవరో సాయి వెళ్తే ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆ బూతులు తిట్టి మాలోళ్ళకి ఇక్కడ పొలం ఉందా అని చెప్పి దౌర్జన్యం చేసి నా మీద దాడి చేసి ఇష్టం కొట్టాడు. కొట్టినందరి మీద మా బంధువులందరికీ ఫోన్ చేసుకొని నేను మా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చికిత్స పొందుతా ఉన్నాను. కనుక నాకు ఇష్టవర్ధని ఎట్టి పరిస్థితులు కఠినమైన శిక్ష
వాడి పేరు ఏముంది చెప్పా.
ఈ అతను అది సోదరి కులం కమ్మ కనుక ఆ అబ్బాయి చాలా అహంకారంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. కనుక అతనికి కఠినమైన శిక్ష విధించాల్సిందిగా కోరుతా ఉన్నాము. నేను చాలా అన్యాయంగా ప్రవర్తించాడు, చాలా అన్యాయ బూతులు మాట్లాడి అన్యాయంగా మాట్లాడాడు, కులం ఎత్తి విపరీతంగా మాట్లాడాడు. కనుక నాకు న్యాయం చేయాలి. నేను తెలుగుదేశం వాళ్ళకంటే సీనియర్ గా ఉన్నాను కనుక మీరు న్యాయం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అనేక మంది నాకు మద్దతు తెలుస్తా తెలియజేస్తా ఉన్నారు. మీ అందరికీ నాకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం ప్రకాశం జిల్లా సీనియర్ నాయకుడు, సంతనూతలపాడు మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్ వివరం గోవింద్ అనే దళితుడి భూమిని కబ్జా చేసి ఈరోజు ఆ వివరం గోవింద్ అనే తెలుగుదేశం సీనియర్ దళిత నాయకుడిపై అదే గ్రామానికి చెందిన ఈదర విష్ణు వర్ధన్ చౌదరి అనే అతను హత్యాయత్నం చేశాడు. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. పాము కానీ తన పిల్లల్ని తిన్నట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత భూ కబ్జాలకి పాల్పడుతున్నారు. ఇదో ప్రత్యేక నిదర్శనం. ఎందుకంటే పార్లమెంట్లో వాళ్ళు దళితులు కాబట్టి వాళ్ళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ నేపథ్యంలో వివరం గోవింద్ వాళ్ళ నాన్నకి వాళ్ళ చిన్నాన్నకి వాళ్ళకి అప్పట్లో అరవై ఎనిమిది సెంట్లు, అరవై డెబ్బై ఎనిమిది సెంట్లు డెబ్బై ఎనిమిది సెంట్లు భూమి ఇచ్చారు. ఆ భూమిని అప్పటి నుంచి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత కూడా అది ఆన్లైన్లో పేరు మార్చేవారు, గోవింద్ పేరుతో ఉంది. కానీ ఆ భూమి ఎటువంటి హక్కులని భూ కామందులు, భూ రాక్షసులు అయిన ఈదర విష్ణువర్ధన్ చౌదరి ఆ భూమిని ఎట్టైనా కాజేయాలని గతంలో కూడా ట్రాక్టర్ తోటి, ఈరోజు కూడా ట్రాక్టర్ తోటి అతని మీద తీసుకొచ్చి అతని మీద దాడి చేసాడు, హత్యాయత్నం చేసాడు. ఇతను ఒంగోలు హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతున్నాడు. ఇందాకనే ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు కూడా రాజాబాబు గారు తనిఖీకి వచ్చినప్పుడు కూడా జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఈ ఘటన మీద తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈదర విష్ణువర్ధన్ దళితుడి భూమిని కబ్జా చేయాలని, వివరం గోవింద భూమిని కబ్జా చేయాలని హత్యాయత్నం చేసిన ఈదర విష్ణు చౌదరిపై హత్యాయత్నం మరియు ల్యాండ్ గ్రాబింగ్ కింద ఎస్ఎస్టీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ కూడా తెలుగుదేశం పార్టీలోనే తెలుగుదేశం దళితులపై తెలుగుదేశం పార్టీ అగ్రకుల భూ కామందులు చేస్తున్న భూ కబ్జాలని ముందుగా నివారించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.